హాయ్ అమ్మా నాన్నలు, ముందు వీడియోలో మన బేబీకి ఆరేడు వారాల వయసు అప్పటి నుండే కొన్ని ఫోటోలు, పేపర్ క్లిప్పింగ్స్ లేదా డ్రాయింగ్స్ చూపిస్తూ కథలు ఎలా చెప్పచ్చో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం సేకరించి పెట్టుకున్న ఈ కటౌట్స్ అన్నిటినీ ఉపయోగించి మన బేబీ కోసం ఒక మంచి Play Area ని తయారు చేద్దాం. ఈ Play Area మన బేబీ మానసిక ఎదుగుదలలోనే కాక శారీరకంగా దృఢంగా అవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. పసిపిల్లలు అంటే నాలుగైదు నెలల లోపు పిల్లలు ఏం చేస్తూ ఉంటారు? పాలు తాగడం, నిద్రపోవడం, ఒంటికో రెంటికో వెళ్ళడం, కాసేపు ఏడవడం, అలా వెల్లికలా పడుకుని పైకి చూస్తూ ఉండడం, ఎవరైనా పలకరిస్తే కాసేపు వాళ్ళ వంక చూస్తూ ఉండడం, వాళ్ళ భాషలో ఆ ఊ అంటూ మనతో కాసేపు మాట్లాడడం, ఇవే కదా రోజంతా చేసేది. వీటిల్లో వెల్లికలా పడుకుని అలా పైకి చూస్తుండే యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం మాడిఫై చేద్దాం. ముందుగా మన బేబీ పడుకునే మంచం మీద కాకుండా మరో చోటుని ఎంచుకోవాలి. అది ఒక కార్నర్ కావచ్చు, లేదా ఏదైనా గోడ కావచ్చు, ప్రిఫరబుల్లీ నేల మీద. మనం సేకరించి పెట్టుకున్న డ్రాయింగ్స్, పేపర్ కట్అవుట్స్ ఉన్నాయి కదా, వాటిని చక్కగా ఎడమెడంగా గోడకు ఇలా అంటించాలి. నేనైతే ఇక్కడ ఫెవికాల్ వాడాను, కానీ గోడ పాడవకుండా ఉండాలి అంటే ఒక మాస్కింగ్ టేప్ తెచ్చుకుని కార్నర్స్లో అంటిస్తే సరిపోతుంది. ఆ గోడకి ఆనిస్తూ ఒక పరుపుని కింద పరిస్తే చాలు, మన Play Area రెడీ అయిపోయినట్టే. ఈ Play Area ని మనం ఎలా వాడుకోవాలి? సాధారణంగా ఆరు నెలల లోపు పిల్లలు ఎక్కువగా కదలలేరు కాబట్టి వాళ్ళ కాళ్ళు, చేతులు, మెడ, వెన్నుపూస గట్టిపట్టడానికి మనమే రకరకాలుగా మసాజులు, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయిస్తూ ఉంటాము. ఇప్పుడు మనం ఈ Play Area ని మన బేబీకి పుస్తకాలు అలవాటు చేయడానికి మాత్రమే కాక శారీరకంగా దృఢంగా అవ్వడానికి కూడా మూడు విధాలుగా మనం ఉపయోగిద్దాం. మొదటిది, మనకి వీలు కుదిరినప్పుడల్లా మన బేబీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మొత్తం బరువంతా వారి వెన్ను మీద పడకుండా జాగ్రత్త పడుతూ మనం అతికించిన బొమ్మల్ని చూపిస్తూ ఏదో ఒక చిన్న కథ లేదా ఒక విషయం చెప్పాలి. ఉదాహరణకి ఇక్కడున్న రాకెట్ బొమ్మను తీసుకుందాం. ఆ రాకెట్ బొమ్మను చూపిస్తూ, వాయు ఇదిగో చూడు నానా, దీన్ని రాకెట్ అంటారు. ఈ రాకెట్ ఎక్కి మనం మూన్ మీదకి వెళ్ళిపోవచ్చు. ఆ మూన్ చుట్టూతా చూసావా, చిన్న చిన్న స్టార్స్ ఉన్నాయి. ఈ రాకెట్లో ఎవరు వెళ్తున్నారో చూడు, ఒక డాగ్ వెళ్తుంది. డాగ్ అంటే కుక్క. అది బౌ బౌ అని అరుస్తుంది. మనం ఈసారి బయటికి వెళ్ళినప్పుడు దాన్ని చూద్దాం, సరేనా అని ఉల్లాసంగా చెప్పచ్చు. లేదా ఒక సింహం బొమ్మను చూపిస్తూ, అమ్మో ఇది సింహం నానా, ఇది అడవిలో ఉంటుంది, దీని దగ్గరికి మనం వెళ్ళకూడదు, దానికి పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద గోర్లు ఉంటాయి, దాని దగ్గరికి మనం వెళ్తే మనల్ని తినేస్తుంది, మనం దూరం నుండే చూడాలి అని భయంతో కూడా చెప్పచ్చు. ఇలా చెప్పడం వలన వాళ్ళకి ఎమోషన్స్ కూడా అర్థమవుతాయి. ఇలా రోజుకి అమ్మ ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు, నాన్న ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు చేస్తే మొత్తం మీద ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు ఈ యాక్టివిటీ జరుగుతుంది. దీనివలన మన బేబీకి వచ్చే ఉపయోగం ఏంటి? ఇరవై నిమిషాల పాటు అంటే కనీసం ఇరవై బొమ్మలైనా చూపిస్తూ వాళ్ళకి ఏవో కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. అంటే మీరు వాళ్ళకి ఇరవై పుస్తకాలు చదివినట్టు, అంటే వాళ్ళు ఇరవై నిమిషాల పాటు మీ మాట విన్నట్టు, అంటే ఇరవై నిమిషాల పాటు వాళ్ళు మిమ్మల్ని ఆనుకుని మీ ఒళ్ళో కూర్చుని మీ మాటలు వింటూ మీతో ఒక ఆట ఆడినట్టు. అంటే పది పది నిమిషాల పాటు వాళ్ళ ఏకాగ్రత ఒక కాగితం మీద ఇంకా ఒక మాట మీద నిలిచేలాగా మీరు వాళ్ళ బ్రెయిన్ని ట్యూన్ చేస్తున్నట్టు. సాధారణంగా నిమిషానికి మనం సుమారు వంద పదాలు మాట్లాడతాం. పోనీ ఎనభైయే అనుకుందాం. ఇరవై నిమిషాలంటే ఇరవై ఇంటూ ఎనభై పదహారు వందల పదాలు. అంటే రోజు ఈ చిన్ని యాక్టివిటీతో మనం ఆ చిట్టి చిట్టి బుర్రల్లో అన్ని పదాలు రాస్తూ ఉన్నట్టు. అలానే శారీరకంగా కూడా వాళ్ళ వెన్ను రోజు రోజుకి దృఢంగా అవుతూ ఉంటుంది. ఇంకా కూర్చున్నప్పుడు బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా ఈ మొదటి యాక్టివిటీ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండో యాక్టివిటీ ఏంటో చూద్దాం. ఒక రెండు మూడు దిండ్లను ప్లే ఏరియాలో ఒకదానిపై ఒకటి ఎటవాలుగా పేర్చి వాటిపై బేబీని మనం అతికించిన బొమ్మలు కనబడేలాగా బోర్లా పడుకోబెట్టాలి. ఆ బొమ్మలను చూడటం కోసం వాళ్ళు తల పైకెత్తి మెడను నిలుపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే పక్కన అటు ఇటు ఉన్న బొమ్మలను చూడటం కోసం వాళ్ళు తలను అటు ఇటు తిప్పుతూ ఉంటారు. మెడను నిలుపుకోవడం కోసం వాళ్ళ బరువును కొద్ది కొద్దిగా చేతులపై కూడా మోపుతారు. అది చేతులకు కూడా చాలా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. వాస్తవంగా డాక్టర్లు దీన్నే టమ్మీ టైం అని అంటారు. రోజు పలుమార్లు టమ్మీ టైం చేయడం వలన బేబీ ఫిజికల్ డెవలప్మెంట్కి ఎంతో ఉపయోగపడుతుందని కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇలా చేసినప్పుడు మీ బేబీ గనక మీరు అతికించిన బొమ్మలను చూస్తుంది అంటే దాని అర్థం తను ఒక పుస్తకం చదువుతున్నట్టు. ఇది మీరు సాధించిన విజయమే. ఇప్పుడు మూడో యాక్టివిటీ ఏంటో చూద్దాం. టమ్మీ టైం అయిపోగానే మీ బేబీని వెలికిలా పడుకోబెట్టి మీ పని మీరు చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళు తలని పక్కకు వాల్చి అక్కడ గోడ మీద ఉన్న బొమ్మల్ని చూసుకుంటూ ఏవో రాగాలు తీస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు విషయం చెప్పనా, మీరు వెళ్ళి మీ పనులు చేసుకోవచ్చు అని చెప్పాను, కానీ మీరు వెళ్ళరు, వెళ్ళలేరు. ఎందుకంటే మీ కష్టానికి ఫలితంగా మీ బేబీ మీరు అతికించిన బొమ్మలపై చూపిస్తున్న ఆసక్తి చూసి మీరు అక్కడే ఉండి వాళ్ళకి మరిన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఇదే మూడో యాక్టివిటీ. ఈ Play Area ఒక ఆరేడు నెలలు వచ్చే వరకు, అంటే మీ బేబీ వాటిని చింపే వరకు బాగా ఉపయోగపడుతుంది. మీరు అతికించిన ఆ బొమ్మలను వాళ్ళు చింపుతుంటే, ఏ నేను కష్టపడి అంటించాను, నువ్వు వాటిని చింపొద్దు అని మాత్రం మీరు అనద్దు. ఎందుకంటే మీ కష్టానికి ఫలితం ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు చింపేటప్పుడు కూడా వాళ్ళ చిన్న వేళ్లతో చక్కగా ఇలా పట్టుకొని చింపడం నేర్చుకుంటారు. అది వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్ డెవలప్మెంట్కి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వీడియోలో మన బేబీ కోసం మనం కొనబోయే మొదటి పుస్తకాలు ఏంటో తెలుసుకుందాం. సో అమ్మా నాన్నలు, ఈ వీడియోలో కనుక నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మీ తోటి అమ్మా నాన్నలతో తప్పకుండా షేర్ చేయండి. అలానే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Thank you. మరో వీడియోలో కలుద్దాం.